చూడండి, ట్రాక్ జేసీబీతో రెండింటితో కలిపితేనే ఇగో బండి వెళ్ళింది. ఈరోజు మాత్రం మస్తు రిస్క్ అయింది వడ్ల లోడుకి అయితే. ఫైనల్ అయితే బండి వచ్చేసింది.
హాయ్ హలో ఫ్రెండ్స్, ఈరోజు అయితే మనము మిషన్ దగ్గరికి వచ్చేసినాం వడ్ల లోడ్కి. మనోడు శివగాడు లేడని చెప్పేసి ఫోర్ వీల్ బండి మనం రిటర్న్ పెడుతున్నాము చైన్ మిషన్ దగ్గరికి. ఇందులో బురదలో అయితే బండి రిటర్న్ వెళ్ళలేకపోతున్నది, దిగబడుతుంది ఇక్కడ.
బరాబర్ కొన్ని.
చాలాసేపటి నుంచి ట్రై చేస్తున్నా, ఇప్పుడు వెళ్ళింది బయటికి. ఇది ఫోర్ వీల్ అయినా కూడా నెట్టలేకపోతున్నది, ఇంకా టూ వీల్ అయితే అసలే వెళ్ళలేకపోవు. రాయి సపోర్ట్ అయింది, అస్సలు మూవ్ కావట్లేదు రిటర్న్లో. ఇప్పుడు ఫ్రంట్ పోదామంటే ఇప్పుడైతే ఫోన్ అయితే రిటర్న్ వెళ్తుంది, వచ్చేటప్పుడు ఎంత ఉంటుందో చూడాలి. మా శివగాడు వస్తే మొత్తుకుంటాడు, వాడు లేడని చెప్పేసి రిటర్న్ పెట్టేసిన. వస్తున్నప్పుడు ఎట్లా ఉంటుందో ఏమో. వద్దురా అని చెప్తే మరి వాడినాడు ఇంకా అసలే మనకంటే ఎక్కువ పిచ్చోడాడు. బండి అయితే బాగానే వెళ్ళిపోతుంది, టూ వీల్ అయితే అసలు వెళ్ళ కూడా వెళ్ళకపోయి ఇందులో నుంచి. లోడ్ చేసుకున్నాము, మనోడు అయితే తీసుకొని పోతున్నాడు. వెళ్తుందో లేదో చూడాలి, స్లోగా పోతుండు చాలా, ఎట్లా ఉంటుందేమో. ఇక్కడ మళ్ళీ దిగబడ దగ్గరికి వచ్చేసింది బండి అయితే.
మనం ఫోర్ వీల్ బండి అయితే ఇక్కడ తిరిగేస్తుంది. లోడ్ ఫుల్ పోసుకుంటూ వద్దురా అంటే వినకుండా ఇలా తీసుకొని వచ్చిండు.
ఎట్లా తీయరు నాయన.
మనోడు ఫోర్ వీల్ బండి అయితే ఇక్కడ దిగబెట్టేసిండు. వద్దురా అంటే చెప్పకుండా వినేసి ఫుల్ లోడ్ చేసుకుండు. వీడు చూడు, చూడండి, ఇగో లోడ్ పోసుకుండు. గీత దిగబట్ల బండి వెళ్తుందా? నాది ఫోర్ వీల్ అని చెప్పేసి ఇగో ఇట్లా చేస్తాడు వీడు. మనోడు భయం భయమే మళ్ళీ లాగా చేసేది చేస్తాడు. బండి ఇక్కడ గొలుసు కట్టేస్తారు. జేసీబీ రమ్మంటారా? ట్రాక్టర్ వెళ్ళకపోతే జేసీబీ. గొలుసు చక్కగా కట్టరా? ఏం కట్టరు గొలుసు కట్టుడు? మనోళ్ళు గొలుసు కడితే ఇగో ఇట్లా కడతారు మోదేవార్లు. ఎట్లా అంటావు మరా? రాని బాబు, రాని రాని. గొలుసు ఎప్పుడైనా ఇగో ఇట్లా ముడేసుకోండి. ఇట్లా ముడేసుకున్న తర్వాత ఒక దాంట్లో ఒక బోల్ట్ వేయండి. ఓ ఇలాంటి బోల్ట్ వేసుకుంటే గొలుసు అనేది దూసుకురాదు.
అసలు బండి తీయబెట్టకు ఫస్ట్, బోల్ట్లు గిల్ట్లు.
మీరు కూడా జాగ్రత్త, వడ్లలో ఉన్నప్పుడు జాగ్రత్త పోండి ఫ్రెండ్స్. వాళ్ళు అయితే లాగిస్తారు ఇప్పుడు. Four wheel, four wheel గారు రా. మనోళ్ళు అయితే ఇక్కడ ఒత్తుకుంటారు.
రిటర్న్లో వెళ్తున్నప్పుడు వేసినాం కదా గడ్డి, ఆ గడ్డి వల్ల ఇక్కడ పోటు అయింది. ఇంతకుముందుకు ఇగో ఇదే కాని ఉండే, ఈ కాని ఉండడం వల్ల గుంట అయింది ఇక్కడ. ఆ గడ్డి మొత్తం వచ్చేసి ఇక్కడ జామ్ అయ్యేసరికి వెళ్ళలేకపోతుంది. ఎంత దిగబడ్డదో చూడండి ఆ లోడు. గడ్డి మొత్తం అయితే తీసేసిన, ఇప్పుడు వెళ్తుందో వెళ్ళదో చూద్దాం ఇక. ఇప్పుడైనా మరి వెళ్తుందా అనేది లేదా తెలియదు ఇక.
లోడ్ బండి అయ్యేసరికి వెళ్ళలేకపోతుంది, లోడ్ ఫుల్ అయింది, అందుకని చెప్పేసి వెళ్ళట్లేదు. బండ్లు ఎంత లాగించినా కానీ మూవ్ కావట్లేదు అసలు కొంచెం కూడా. ఒక్క ట్రాక్టర్కి వెళ్ళట్లేదు అని చెప్పేసి మన ట్రాక్టర్ కూడా కట్టినాం. ఇప్పుడు మన ట్రాక్టర్ కట్టినాం, వెళ్తుందా లేదో తెలియదు, చూద్దాము. రిస్క్ మాత్రం ఘోరంగా అవుతుంది, చాలాసేపటి నుంచి ఇబ్బంది పడవలసి వస్తుంది. వెళ్తుందో వెళ్ళదో తెలియదు ఇక, లేకపోతే జేసీబీనన్నా పిలిపించాలి. ఘోరంగా రిస్క్ పడవలసి వస్తుంది. ముందు రెండు ట్రాక్టర్లు కట్టినా కానీ వెళ్ళట్లేదు, ట్రాక్ని పిలిపించాలి ఇక, లాభం లేదు. ట్రాక్ అయితే వచ్చేసింది, ట్రాక్ గొలుసు సెట్ చేస్తున్నాము. ట్రాక్ గుంజుతుందా మరి గుంజుతుందా చూడు. ట్రాక్ అయితే వచ్చేసింది, ట్రాక్ ఎంత ఇబ్బంది పెడుతుందో ఏమో.
ఇప్పుడైతే ట్రాక్తో లాగిస్తున్నాము. ట్రాక్ అయితే లాగలేకపోతుంది. ట్రాక్ కూడా మనోడైతే ట్రాక్ ఒకసారి పడుతుండు, ట్రాక్టర్ ఒకసారి పడుతుంది. ఇద్దరికి సెట్ కావట్లేదు. అదొకసారి ఇదొకసారి అవుతుంది. ట్రాక్ అయితే పొగ వెళ్ళిపోతుంది దాంతో గుంజలేక. అసలు బండ్లన్నీ ఇంతో అంత లాగినాయి కానీ ట్రాక్ అయితే అసలు కొంచెం కూడా ఇంచు కూడా కదిలేయలేకపోతున్నాయి.
టైర్ బాగా లేచింది. ఎక్కువ ఓడైంది బాగా, చాలా కదిలింది,
వచ్చినట్టుందిగా,
కొంచెం కదిలింది. హైట్ కూడా అయింది టైరు.
వచ్చింది.
ఇంకా నరేందర్
అసలు ట్రాక్ తోటి కూడా వెళ్ళట్లేదు. ట్రాక్ బంద్ చేసి ఇక జేసీబీని పిలిపిస్తాం. ఇక దీంతో అయితే కాదు, ఇక ట్రాక్ అసలు కొంచెం కూడా కదలలేకపోతుంది. రిటర్న్
బండి తోడిందా చూడరా.
జేసీబీ కూడా వచ్చేసింది ఇక్కడికి. ఇంతసేపు ట్రాక్ పెట్టి గుంజినా వెళ్ళలేదు, జేసీబీ కూడా వచ్చింది. మనోడు జేసీబీ తీసుకొచ్చిండు, జేసీబీ కూడా ఇలా దిగబెట్టిండు. జేసీబీ దిగబడ్డది ఇక్కడ, ట్రాక్టర్ దిగబడ్డది. జేసీబీ తోటి అయితే ప్రయత్నం చేస్తారు, వెళ్తుందో ఏమవుతుందో లేదో. చూడండి, ట్రాక్ జేసీబీ తోటి రెండింటితో కలిపితేనే ఇగో బండి వెళ్ళింది. ఈ రోజు మాత్రం మస్తు రిస్క్ అయింది వడ్ల లోడుకి అయితే. ఫైనల్ అయితే బండి వచ్చేసింది.